Hello, welcome to Mahi Media. Jagruthi M L C Kavitha నలభై రెండు శాతం రిజర్వేషన్లతో బీసీ నినాదాన్ని ఎత్తుకొని ఈరోజు గలం వినిపిస్తున్నటువంటి పరిస్థితులు. మరి ఈ నినాదానికి సంబంధించి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు ఇందిరా శోభన్ గారు. వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే. అక్క, సో కవిత ఈ రోజు ఒక పెద్ద ధర్నాకు పిలుపునిచ్చింది, రైలు రోకో.
నమస్తే.
ఏమంటారు దీని గురించి మీరు?
దేనికి రైలు రోకో చేస్తుందో చెప్పాలా, ఆమె ఎవరిపైన రైలు రోకో చేస్తుందో చెప్పాలా. సో ముఖ్యంగా ఇవాళ కవిత గారు మాట్లాడేటువంటి నైతిక హక్కు ఆమెకున్నదా? మా ప్రెసిడెంట్ గారికి లేఖలు రాసే నైతిక హక్కు ఆమెకున్నదా? ఏడు సంవత్సరాలు అధికారంలో ఉండి అధికారంలో ఉన్న నాడు దోచుకొని దాచుకోనికి సమయం కేటాయించారు. ఆనాడు బీసీలకి సంబంధించిన సర్పంచ్లకు సంబంధించినటువంటి రిజర్వేషన్ ఇరవై రెండు శాతానికి కుదించినాడు ఏడవండుకున్నారు. ఆనాడు కోర్టులో కేసు ఉన్నప్పటికీ కూడా అది కూడా బేఖాతరు చేస్తూ నోటిఫికేషన్ ఇచ్చారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో బీసీలకి సర్పంచ్లకి ముప్పై మూడు శాతం ఇచ్చారు. మరి నా తెలంగాణ నాకు సిద్ధించినాక ఆ కోటా పది శాతానికి తగ్గించినప్పుడు మరి ఎందుకు మాట్లాడలేని అడుగుతున్నాం. నువ్వు చేసిన నష్టం అంతా పూర్తిగా చేసావు. ఇలా నీ యొక్క రాజకీయ అధికారం కోల్పోగానే ఇవాళ మమ్మల్ని ప్రశ్నిస్తున్నావు, సంధిస్తున్నావు, లేఖలు రాస్తున్నావు. అది ఎక్కడ, ఇది రాసే హక్కు ఎక్కడిది మీకు అని అడుగుతున్నాను నేను. చేయలేని వాడికి చెప్పే రైట్ లేదు, ఆచరించని వాడికి మాట్లాడే నైతిక హక్కు లేదు. కాబట్టి ఒకటే చెప్తున్నా ఈ సందర్భంలో, ఇవాళ ఈ దేశంలో బీసీల కోసమైనా, కింది వర్గాల కోసమైనా, ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసమైనా, రిజర్వేషన్ల విషయమైనా ఏదైనా కాంగ్రెసే చేసింది. గతంలో కాంగ్రెసే చేసింది, రేపు కూడా కాంగ్రెసే చేస్తుంది. ఇంతకు మించి ఇంకో పార్టీ ఎవరు కూడా చేయడానికి వాళ్ళకి చేతులు రావు, వాళ్ళకి హృదయం రాదన్నది ముమ్మాటికి సత్యం. ఇక ఆమె ఎవరి ఏ ఏ వేదిక ద్వారా ప్రశ్నిస్తుంది కూడా మనం ఆలోచించాలి. ఆమె మాట్లాడే ప్రశ్నలకి మనం సమాధానం చెప్పాలా కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆమె బీఆర్ఎస్ పార్టీలో ఉందా? బీఆర్ఎస్ లో ఉంటే మరి ఆమె ఏ ఏ హోదాలో మాట్లాడుతుంది? ఒక ప్రెసిడెంట్ హోదాలో మాట్లాడుతుందా? వర్కింగ్ ప్రెసిడెంట్ హోదాలో మాట్లాడుతుందా? మహిళా ప్రెసిడెంట్ హోదాలో మాట్లాడుతుందా? జనరల్ సెక్రటరీ హోదాలో మాట్లాడుతుందా? ఏ హోదాలో మాట్లాడుతుంది? పార్టీ కండువా కూడా వేసుకోవట్లా, ఏది లేకుండానే ఆమె క్యాజువల్ గా ఇవాళ నా ఆర్గనైజేషన్ ఉంది దీంతో మాట్లాడుతారు. దానికి దీనికి ఏమి సంబంధం అని అడుగుతున్నాను. ఒక వ్యక్తిగా నువ్వు మాట్లాడేటువంటి వాటికి స్పందించాల్సినటువంటి అవసరం లేదు.
సో ఇటు ఏఐసిసి ఖర్గే గారికే కాకుండా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులకు కూడా లేఖ రాసింది, ఖచ్చితంగా ఈ రిజర్వేషన్లో మాకు సహకరించాలని. ఎట్లా చూడాలి దీన్ని?
ఇప్పుడు ఆమెను బీసీలు ఎవరైనా ఆమెను ఓన్ చేసుకొని మాకు బీసీల నాయకత్వం లేదమ్మా, నువ్వు నాయకత్వం వహించని ఎవరైనా ఆమెను అడిగితే మా పట్ల మాట్లాడితే ఒక అర్థం ఉన్నది. మా లీడర్షిప్ నాయకత్వం కూడా నువ్వు లాగేసుకున్న పనిలో మీరు ఉన్నాక ఏం రాజకీయాలు ఎటు పోతున్నాయి ఇవి అని అడుగుతున్నాను నేను. సో ఆచరించిన వాడికి మా గురించి ఒక్కళ్ళతో పుచ్చుకోవాల్సిన అవసరము లేదు, ఆ నైతిక హక్కు లేదు. ఇవాళ ఒక బోనం ఎత్తాలంటే రెండు లక్షల యాభై వేలు ఇస్తుంది, ఇవాళ ఒక మీటింగ్ పెట్టాలంటే ఐదు లక్షలు పంపుతుంది. దోచుకొని దాచుకున్న డబ్బులతో రాజకీయం చేయాలనుకుంటే ఈ సమాజం అంత ఈజీగా యాక్సెప్ట్ చేయదన్నది ఆమె అర్థం చేసుకోవాలా. ఆమె పోయేకాడికి ఎంతమంది వస్తున్నారు?
ఎంతమంది ఆమెకు సపోర్ట్ చేస్తున్నారు, ఎంతమంది మద్దతు ఇస్తున్నారు ఆమెకి? కాబట్టి బీసీలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. బ్రహ్మాండంగా పొద్దున్న లేస కొట్లాడుతున్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ పైన ప్రెజర్ పెంచే పని చేస్తున్నారు. ఆ రా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులను కలుస్తున్నారు, వినతులు అందిస్తున్నారు, మీరు సహకరించండి, దీనికి మద్దతు ఇవ్వండి అని. కాబట్టి కవిత గారు కేవలం ఆమె యొక్క లిక్కర్ కేసు నుంచి దారి తప్పించడం కోసము, అది మయపరిపించడం కోసం మాత్రమే ఇలాంటి డ్రామాలు ప్లే చేస్తుంది. అన్న మీది కోపంతో రాజకీయ ఆధిపత్యం కోసమే ఆరాటం పోరాటం తప్ప మా పట్ల చిత్తశుద్ధి లేదన్నది సుస్పష్టం.
అంటే ఇక్కడ ప్రధానంగా మూడు పార్టీలు ట్రయాంగిల్ వ్యూహాన్ని నడుపుతున్నాయని చెప్పేసి కూడా కొంతమంది విమర్శిస్తున్నారు. అంటే ఇది నిజంగా అట్లనే చూడాలా?
ఇక్కడ ట్రయాంగిల్ ఎక్కడేమున్నది? మొన్నటిదాకా బీజేపీ ఏదో లైన్ లో ఉందనుకున్నారు, నిన్నటితో బీజేపీ కథం అయ్యింది వాళ్ళు చేసే పనులకి. ఎవరైతే బీసీలను విస్మరిస్తారో, ఎవరైతే కింది వర్గాలను విస్మరిస్తారో ఈ రాష్ట్రంలో వాళ్ళకు మనుగడ ఉండదన్నది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం.
అంటే ఇక్కడ ప్రధానంగా రేవంత్ రెడ్డి కవితను అసలు కాంగ్రెస్ మొత్తం కూడా దొక్కనేనని చెప్పేసి ఆయన అన్నారు. సో కవిత మరి అటు బీజేపీ నాయకుల సహాయం తీసుకుని ఆర్ కృష్ణ ఇలాంటి వాళ్ళ మద్దతు తీసుకొని ఈరోజు రిజర్వేషన్ మీద పోరాటం చేస్తున్నారు. సో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఒక హామీని బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ కవిత పోరాటం చేయడం ఏంటి, ఎట్లా తీసుకోవాలి? మరి ట్రయాంగిల్ గానే తీసుకోవాలనా?
ఆమె పోరాటం ఎవరి మీద అని అడుగుతున్నా. నేను మాట ఇచ్చిన మాట నిలబెట్టుకున్నా, నలభై రెండు శాతం ఇస్తా అన్నా, నలభై రెండు శాతం ఇవ్వడం కోసం నేను చట్టం చేసిన, కులగణన చేసిన, ఎందుకు ఇయ్యాలో చెప్పిన, నలభై రెండు శాతం నేను ఎందుకు ఇయ్యాలంటే ఆ జనాభా ఎక్కువ ఉందని దానికి కావాల్సినటువంటి సైంటిఫిక్ డేటాను ఈ సమాజం ముందు పెట్టిన, గవర్నర్కు అసెంబ్లీ పెట్టిన, దానికి అన్ని పార్టీల మద్దతు కోరిన, మద్దతు వచ్చింది, దాన్ని చట్టం చేసిన, గవర్నర్కు పంపిన, గవర్నర్ నుంచి పాస్ అయింది, రాష్ట్రపతికి ఇచ్చిన, రాష్ట్రపతి చేయాలి ఇప్పుడు దాన్ని, రాష్ట్రపతి చేయలేకపోతే నువ్వు నైన్త్ షెడ్యూల్లో పెట్టిపోయి, నాకు నీ దమ్ము ఉంటే నైన్త్ షెడ్యూల్లో చేపి చేపియమ్మా, నువ్వు నైన్త్ షెడ్యూల్లో పెట్టి ఊరికే పద్దులు లేస్తే ఊక బీసీలు అగ్గో దొరికినారు కదా అని ఆ ఎజెండాను ముందు పెట్టుకొని పదే పదే మాట్లాడితే ఎలమల్ల ఎవరైనా బీసీలు నమ్ముతారా? నమ్ముతారా చెప్పండి? మా నాయకత్వం లేకపోతే నువ్వు మాట్లాడాలా? లేదు కదా. మళ్ళీ ఏమి ఏం లేదు, బ్రహ్మాండమైన నాయకత్వం బీసీల నాయకత్వం ఉన్నది. ఏ మాటకు ఆ మాట చెప్పాలనుకున్నప్పుడు ఇవాళ ఈ రాష్ట్రంలో బీసీల కోసం పోరాటం చేస్తున్నటువంటి బీసీ సంఘాలకు కాంగ్రెస్ పార్టీతో వాళ్ళు దగ్గర ఉండి వాళ్ళకి ఎలా కావాలో, మా యొక్క బిల్లు ఎట్లా ఉండాలో, మేమేం చెయ్యాలి అన్న దానికి సహకరిస్తూ ముందుకెళ్ళాం. కాబట్టి డెఫినెట్ గా రాబోయే రోజుల్లో బీసీల యొక్క విషయంలో మేము ఒకవేళ కేంద్ర ప్రభుత్వం గనక బిల్లు పాస్ చేసి వాళ్ళు గనక నైన్ షీట్లో పెట్టలేకపోయినట్లయితే మేము వెళ్ళేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లకు పార్టీ తరఫున ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు. మా పీసీసీ ప్రెసిడెంట్ కూడా చెప్పారు. కోర్టు కూడా మొన్న నోటిఫికేషన్ ఇచ్చింది మూడు నెలల్లో చేయమని. ఆ త్రీ మంత్స్ లోపు దాన్ని ఫిల్ చేయాలి కాబట్టి డెఫినెట్ గా ఉన్న దాంట్లో మేమేం చేయగలుగుతామో చేస్తాము. మీకు దమ్ముంటే బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు కూడా నలభై రెండు శాతం ఇవ్వండి. ఇచ్చే చిత్తశుద్ధి నీలో ఉన్నప్పుడు చట్టబద్ధ అవసరం లేదు కదా, చేసి చూపియండి.
అంటే ఫైనల్ గా చెప్పండి, బీజేపీ అధ్యక్షుడి ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ పొలిటికల్ గా ఒక గేమ్ ఆడుతుంది, ఇటు బీఆర్ఎస్ కూడా గతంలో ఇదే చేసింది అని చెప్పి చెప్తున్నారు. రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనలో ఇదే ముఖ్య భాగం అని చెప్పేసి అంటున్నారు. ఏమంటారు దీన్ని?
ఇప్పుడు మాకి మా గేమ్ ఆడాల్సిన అవసరం ఏమైనా ఉంటే ఇవాళ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయిపోయి దాదాపు అంటే వాళ్ళ యొక్క పీరియడ్ అయిపోయి డిసెంబరు థర్టీయత్ ట్వంటీ ఫోర్కి అయిపోయింది. మేము ఇన్ని రోజులు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు కదా. సర్పంచ్ లేకపోవడం వల్ల కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులతో ఇవాళ గ్రామ పంచాయతీలకు ఇబ్బంది ఉన్నది. మరి ఇవాళ ఆ భారం మేము భరిస్తున్నాము, అది అవసరం లేదు కదా నిజంగానే మేము గ్రామ ప్లే చేయాలనుకుంటే. కాబట్టి మేము చేసేదానికి నియబద్ధత, చట్టబద్ధత అనేది మేము కల్పించినాము. అగైన్ మీరు ఏం చేస్తారో చెప్పాల్సిన బాధ్యత బీజేపీ పైన ఉన్నది, దాని గురించి మాట్లాడే నాయకుల పైన ఉన్నది. కానీ చేసేటువంటి వాడికి రాళ్ళు రువ్వడం, చేసేవాడిని దెబ్బలు కొట్టడం అని అంటే అది ఆకాశం మీద ఉమ్మితే ఏమవుతుందో గంతే ఉంటుంది, అంతకు మించి ఏం లేదు. కవిత గారికి చిత్తశుద్ధి లేదు, మాట్లాడే ఇతర పార్టీలకు కూడా కాంగ్రెస్ మాట్లాడే నైతిక హక్కు లేదు అని కరాఖండిగా చెప్పదలుచు.
సో ఫైనల్ గా కాంగ్రెస్ పార్టీ బీసీ రిజర్వేషన్ విషయంలో ఏం క్లారిటీ ఇవ్వదలుచుకుంది ఆ వర్గాలకి?
హండ్రెడ్ పర్సెంట్ బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి చట్టపరంగా ఒకవేళ బిల్ పాస్ అవ్వకపోతే మేము పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చెప్పినాము. Hundred percent forty two percent ఇస్తాం.
సో చూసారు కదా, ఏదైతే బీసీల రిజర్వేషన్ కి సంబంధించి కూడా ఖచ్చితంగా మేము ఏదైతే హామీ ఇచ్చామో అది నిలబెట్టుకుంటామని కూడా వారు చెప్తున్నారు. ఇది ట్రయాంగిల్ స్టోరీ అసలే కాదు, వ్యూహం అంతకన్నా కాదు, ఖచ్చితంగా అమలు చేసే దిశగా కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుందని చెప్తున్న నేపథ్యంలో మరి పొలిటికల్ గా జరుగుతున్నటువంటి ఈ సమీకరణాల నేపథ్యంలో ఏ పార్టీ ఏ స్టాండ్ తీసుకుంటుందో ఇక ముందు కూడా తెలియాల్సిన నేపథ్యంలో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Mahi Media.